ponguleti Srinivas Reddy గారు కాంగ్రెస్ నేత అయిన తెలంగాణ మంత్రి అమరావతి గురించి కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అసలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా హైదరాబాద్ సిటీకి అమరావతికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. హైదరాబాద్ సిటీని అమరావతితో కంపేర్ చేసుకుంటున్నారు అంటే కనుక వాళ్ళకి ఇంకా అంతకన్నా ఇంకా మరో తక్కువ వాళ్ళు ఎవరో లేరు అని చెప్పుకోవచ్చు. ఆయన చేసిన కామెంట్లలో విధానపరంగా కరెక్ట్గా ఉంటే కనుక ఎవరు ఏమి మాట్లాడరు. ఈ ponguleti Srinivas Reddy గారు ఈయన ఇప్పుడు కాంగ్రెస్లో మంత్రిగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సన్నిహితంగానే ఉంటాడు ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళ మూలాలన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఈయన అమరావతి గురించి కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. ఆ కామెంట్స్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోతుంది, పెట్టుబడులు తగ్గిపోతున్నాయి అంటున్నారో ఆ పెట్టుబడులన్నీ అమరావతికి వెళ్ళిపోతున్నాయి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫౌండ్ చేసినప్పటి నుంచి అని చెప్పి చాలామంది మాట్లాడడం జరుగుతుంది. అందులో ఎటువంటి నిజాలు లేవు. అమరావతిలో ఎవడో పెట్టుబడులు పెట్టడానికి అసలు ఆసక్తి చూపించట్లేదు. ఎందుకంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే అది మునిగిపోయే ప్రాంతం కాబట్టి ఎవడో పెట్టుబడులు పెట్టడానికి రావట్లేదంట. ఇది ఇక్కడ ఆయన మాట్లాడిన పాయింట్లో తప్పు అయిన అంశం. అమరావతిలో నిజంగా పెట్టుబడులు పెట్టడానికి ఎవరో పెద్దగా ఆసక్తి చూపించకపోయి ఉండొచ్చు ఇప్పుడు ప్రస్తుతానికి. ఎందుకంటే ప్రస్తుతానికి అమరావతిలో ఎటువంటి మౌలిక వసతులు లేవు. ఏ పారిశ్రామికవేత్తలైనా వచ్చి పెట్టుబడులు పెట్టాలంటే కనుక ఆ మౌలిక వసతులన్నీ ప్రభుత్వం కల్పించాలి. ఇప్పుడు దాని మీదే పనిచేస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేసే పని అమరావతిని డెవలప్ చేసేస్తున్నాం అంటే ఏంటనుకుంటున్నారు? కంపెనీలు తీసుకొచ్చేసి ఎమ్మటనే పెట్టుబడులు పెట్టేసి పెద్ద పెద్ద ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ కంపెనీలు, లేకపోతే పెద్ద పెద్ద పరిశ్రమలు ఏర్పాటు చేసేస్తున్నారు అనుకుంటున్నారా? లేదు. ఖచ్చితంగా అటువంటి పారిశ్రామికవేత్తలు అమరావతికి వైపు చూడాలంటే కనుక ఖచ్చితంగా అక్కడ మౌలిక వసతులు ఉండాలి. నీరు, విద్యుత్తు, ఇలాగ రోడ్లు, ఇలాగ అనేక అంశాలు అక్కడ ప్రభుత్వం సమకూర్చితే అప్పుడు డెవలప్మెంట్ చేయడానికి బయట నుంచి పారిశ్రామికవేత్తలు, సాఫ్ట్వేర్ కంపెనీస్ సంబంధించినవి ఇలాంటివన్నీ అక్కడ రావడానికి అవకాశం ఉంటుంది. ఈయన మాట్లాడే అంశం ఏంటంటే అమరావతి ఎప్పుడు నీటిలో మునిగిపోతుందో తెలీదు, ఇంకా నదిలో ఉన్నట్టు చెప్తున్నారు అమరావతి ప్రాంతాన్ని. నదిలో ఒక సిటీని కడుతున్నట్టు చెప్తున్నాడు ఆయన, ఆ శ్రీనివాసరెడ్డి గారు. ఆయన విమర్శ చేయొచ్చు, అమరావతి మీద విమర్శ చేయొచ్చు. ఏ విధంగా? ప్రస్తుతానికి ఎటువంటి మౌలిక వసతులు లేవు కాబట్టి అమరావతి మీద పెద్దగా ఎవరు ఆసక్తి చూపించరు. ఖచ్చితంగా హైదరాబాద్ సిటీనే ఎంచుకుంటారు, చూజ్ చేసుకుంటారు పెట్టుబడులు పెట్టుకోవడానికి. తప్పితే ఇంకా ఇండియాలో ఉన్నటువంటి బిగ్ సిటీస్కి వెళ్తారు, బెంగళూరు, చెన్నై, లేకపోతే మిగిలిన సిటీలకి వెళ్ళటం జరుగుతుంది. అంతేగాని అమరావతి మీద ఇప్పుడు ఎవరో పెట్టుబడులు పెట్టడానికి అంత ఆసక్తి చూపించట్లేదు అని చెప్పి ఆయన మాట్లాడాలి. అంతేగాని అమరావతి ముప్పుకు గురైపోయే ప్రాంతం, అక్కడ ఎవడో పెట్టుబడులు పెట్టడం ఎప్పుడు అని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్ సిటీని ఇప్పుడు ఉన్నటువంటి అమరావతిని ఆయన కంపేర్ చేసుకోవడమే తప్పు. ఎందుకంటే హైదరాబాద్ ఎప్పటి నుంచో డెవలప్ అయిపోయిన సిటీ అది. రాష్ట్రంలో సగం ఆదాయం హైదరాబాద్ నుంచే వస్తుంది కాబట్టి ఇప్పుడు తెలంగాణ స్టేట్ అలా అన్నా నిలబడి ఉంది. నేను ఇప్పుడు ఒక మాట చెప్తాను, అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తెలంగాణ వాళ్ళు విడిపోయారు కదా, తెలంగాణని డెవలప్మెంట్ చేసుకుందాం, మేము ఎక్కడికో ఉన్నత స్థాయికి తెలంగాణని అభివృద్ధి చేస్తామని చెప్పి విడిపోయారు కదా. ఒకరోజు ఖచ్చితంగా ఆంధ్రాని చూసి, ఆంధ్ర అభివృద్ధిని చూసి ఖచ్చితంగా బాధపడతారు. అమరావతిని చూసి ఖచ్చితంగా బాధపడతారు.